వెల్కమ్ టు ఎన్జికే నైన్ న్యూస్ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కుతాడి సురేష్ ఆధ్వర్యంలో గత నెల రోజుల కిందట ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు రోజున యాదాద్రి భువనగిరి జిల్లా చౌడుప్పల్ మండలం కుట్లగూడెం గ్రామంలో మన యొక్క ఎరుకల కులస్తుడైన బుడ్డ కృష్ణ కుమారులైన బుడ్డ శివ బుడ్డ పైన అదే గ్రామానికి చెందిన గంగదేవి చంద్రయ్య కుమారుడు నవీన్ కలిసి అజయ్ శివలపై కత్తులతో దాడి చేసి తీవ్రంగా గాయపరచడం జరిగింది అందుకుగాను ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున అటెండెంట్ మర్డర్ మరియు ఎస్సీ ఎస్టీ అట్రాసిక్ కేసు పెట్టడం జరిగింది దానికి వాళ్ళు జైలుకు వెళ్ళి పది రోజులు తర్వాత బయటికి వచ్చి మళ్ళీ కృష్ణ కుటుంబాన్ని వివిధ రకాల కారణాలతో మానసికంగా సామాజికంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఏసీపీకి సీఐకి కలవడం జరిగింది దానికి ఏసీపీ వెంటనే స్పందించి దోషులకు ఫోన్ చేసి మాట్లాడి గట్టిగా మందలించారు తెలంగాణ ఆదివాసులకు సంఘం మరియు ఎరకల ఉద్యోగుల సంక్షేమ సంఘం తరఫున చడుపల్ పోలీస్ యంత్రాంగానికి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేశారు ఈ సమావేశంలో తెలంగాణ ఆదివాసీ ఎర్కల సంఘం చీఫ్ అడ్వైజర్ మరియు ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ సదానందం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుతాడి రవికుమార్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కోనేడి నరసింహ రాష్ట్ర ఉపాధ్యక్షులు కుత్తాడి సురేష్ రుద్రాక్ష నరసింహ బానాపురం శ్రీరాములు నిమ్స్ యాదగిరి జిల్లా యువజన విభాగం అధ్యక్షులు కుతాడి అంజన్ కుమార్ జిల్లా యువజన విభాగం అధ్యక్షులు కుతాడి అంజన్ కుమార్ బుడ్డ శ్రీశైలం కోనటి దర్శనం కోనటి నరసింహ మానుపాటి ముత్యం కృష్ణ మహిళా నాయకులు ఎరకల ప్రజలు తదితరులు పాల్గొన్నారు యాదాద్రి భవనేకర జిల్లా చౌటుపల్ పోలీస్ స్టేషన్ పరిధిలో గత గత నెల ఏడో తారీఖు నాడు జరిగిన సంఘటన ఏదైతే పిల్లలపై గంగాదేవి చంద్రయ్య గంగాదేవి నవీన్ తండ్రి మరియు తనయుడు కలిసి అదే గ్రామానికి చెందిన బుట అజయ్ శివలపై ఘోర ఘోరతంగా గతతో తీవ్రంగా గాయ గాయపరచడం జరిగింది ఈ ఈ విషయమై గతంలో నేను ఏసీపీ గారితో మాట్లాడిన సందర్భంలో సారు అప్పుడు ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టి వాళ్ళని జైలు పంపించడం జరిగింది తిరిగి వాళ్ళు బెయిల్పై బయటకు వచ్చి అదే గ్రామంలో వారి నాయనమ్మ గుడ్డ రాములమ్మ నివాసం అవుతుంది వారి యొక్క వ్యవసాయ భూమిలో పశు పత్తి చేయలు పశువులను తోలి మరియు ఆ వ్యవసాయ భూమికి కరెంటు కట్ చేస్తున్న మరియు ఇబ్బందులకు గురి చేయడం జరుగుతూ ఉంది కావున తిరిగి ఈ రోజు మేము పోలీస్ స్టేషన్ లో పిటిషన్ ఇవ్వడం దానిపై ఏసీపీ గారు సిఐ గారు చట్టపరంగా చర్య తీసుకొని వాళ్ళని వెంటనే శిక్షించాల్సిందిగా వేడుకుంటా ఉన్నాం లేని ఏడల జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆదివాసీ ఎర్కల సంఘం మరియు ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం కొనసాగుతున్నాం తెలియజేస్తా ఉన్నాం ఓకే ఒకటే ఇల్లు ఉన్నది కాబట్టి వాళ్ళని అన్ని విధాలుగా వాళ్ళకు ఇబ్బందులు పెడుతున్నారు అలా ఇబ్బందులు పెట్టకుండా ఏసీపీ గారిని ఇక్కడ చోటుపదులు మన సిఐ గారిని కలవడం జరిగింది దాని విధంగా మా సంఘ సభ్యులను రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కోనేటి నరసింహ రుద్రాజ్ నరసింహ రా నల్గొ నల్గొండ జిల్లా అధ్యక్షులు సురేష్ గారు భీమ్ యాదగిరి గారు శ్రీరామ్ గారు ఉద్యోగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు మన శ్రీరామ్ సదానంద గారు అందరి ఆధ్వర్యంలో మన కుల కుల సభ్యుల అందరి మధ్యలో అక్కడ కూర్చొని వాళ్ళకు తెలంగాణ ఆదివాసీ ఎరకల సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఏడో తారీఖు నాడు తౌడుప్పల మండలం కొండ్లకడ గ్రామంలో అజయ్ చంద్రయ్య ఆయన కుమారుడు నవీన్ అనే ఇద్దరు వ్యక్తులు గుడ్డ అంజయ్య గుడ్డ అంజయ్య అజయ్ పై బుజయ శివపై దారుణంగా కత్తులతో దాడి చేయడం జరిగింది ఆ కత్తులతో దాడి చేయడం వల్ల చాలా వరకు పాడబం పోయి హాస్పిటల్ చర్యలు కాబట్టి అదే రోజు నాడు హిందో తాగునాడు పిలిచియడం జరిగింది ఇక్కడున్న పోలీసులు ఏసీపీ గారు తక్షణమే ఎస్సీ ఎస్టీ కేసు బుక్ చేసి ఆయన జైలు పంపించడం జరిగింది తర్వాత మళ్ళా వచ్చిన తర్వాత ఆరోగ్యం బాగానే వచ్చిన తర్వాత అక్కడున్న గ్రామస్తులు గాని అక్కడున్న అదే కొత్త తండ్రి కొడుకు చంద్రయ్య కానీ శివ శివ కానీ వాళ్ళు నవీన్ గాని వీళ్ళందరూ కలిసి మళ్ళీ ఎక్కడ కుటుంబానికి ఒకే కుటుంబం అంటే భయభ్రాంతులు చేస్తుంది భయభ్రాంతులు ముందుచేక కాకుండా ఆ గ్రామం నుంచి వెళ్ళిపోవాలి మీరు వెళ్ళిపోకుండా మేము చంపవేసామని చెప్పి హెచ్చరించడం జరుగుతుంది అదేవిధంగా అక్కడ ఉన్న పొలంలో వ్యవసాయం చేసుకుంటున్న ఎరకల కుటుంబానికి చెందిన వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ పైన కానీ పశువులు ఉంటే పశువులు గొర్రెలకు పశువులు చంపడం కానీ కర్రలు తీయడం కానీ భయాభ్రాంతం గురి చేస్తుంది కాబట్టి ఈ రోజునాడు వాళ్ళ మీద ఏసీపీ గారు ఏసీపీ కలిసి సిఐది కలిసి ఎస్ఐని కలిసి పిటిషన్ ఇవ్వడం జరిగింది ఏసీఏ గారు సానుకూలంగా స్పందించి తక్షణమే వాళ్ళని తీసుకొచ్చి కౌన్సిలింగ్ ఇచ్చి బైండ్ అవర్ కేసు పెడతామని చెప్పేసి చెప్పడం జరిగింది మేము ఇందు మూలంగా ఇక్కడ ఉన్న చడుపలు ఉన్న ఎరకల వాసుల మీద కానీ రాష్ట్రాల్లో కానీ ఎరకల అన్యాయం జరిగిన కానీ తెలంగాణ ఆదివాస ఎరకల సంఘం కానీ తెలంగాణ ఎరకల సంక్షేమ సంఘం గానీ చెప్పేసి ఎరకల ప్రజలకు మేము చెప్తున్నాం గత నెల ఏడత రోజు జరిగిన కేసులో వాళ్ళకు ఎస్సీ ఎస్టి యాక్ట్ కింద జైలు పంపించడం జరిగింది వాళ్ళు బయటకు వచ్చినాక మళ్ళా వాళ్ళని ఫ్యామిలీని ఆ ఊర్లో టార్చర్ చేయడం జరుగుతుందని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది మేము ఎరికల ఎంప్లాయీస్ అసోసియేషన్ అండ్ ఆదివాసీ ఎరికలా ఎంప్లాయీ అసోసియేషన్ తరఫు నుంచి ఈరోజు చూటూపాల్ పోలీస్ స్టేషన్ సిఐ దగ్గరికి రావడం జరిగింది సిఐకి గతంలో జరిగిన విషయాలను చెప్పడం జరిగింది తర్వాత వాళ్ళు బయటకు వచ్చినాక మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీని టార్గెట్ చేసి రకరకాలుగా వాళ్ళని ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది విట్నెస్ లేకుండా వాళ్ళని ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది దాన్ని మళ్ళా కంప్లైంట్ చేయడం జరిగింది సిఐ గారు సహానుకూలంగా పరిష్కరించి వాళ్ళని పిలిపించి వాళ్ళని తగిన విధంగా చర్య తీసుకుంటామని చెప్పడం జరిగింది దాని ద్వారా ఆల్రెడీ ఎస్సీఎస్టీ కేసు బుక్ అయింది కాబట్టి ఏసీపీ గారు దీన్ని ఇన్విటికేషన్ చేస్తారు కాబట్టి మేము సీఐ గారితో మాట్లాడడం జరిగింది ఏ విషయమైనా కానీ ఏసీపీ గారు దీన్ని ఇన్విటికేషన్ చేస్తాడు కాబట్టి ఈ కేసు ఒకటి మంది అయినా జరుగుతుంది మీకు ఏదన్నా అనుమానాలు ఉంటే మీరు తర్వాత మమ్మల్ని వచ్చి చెప్తే మేము దాన్ని పరిష్కారం చేస్తామని చెప్పడం జరిగింది ఈరోజు బ్యూటిఫుల్ స్థానిక మా ఎరికల సంఘం తరఫున రాష్ట్ర సంఘ ఎక్కల సంఘం తరఫున ఉద్యోగుల ఎరికల సంఘం తరఫున ప్రత్యేకంగా ఈ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియాకు ధన్యవాదాలు చెప్తూ అదేవిధంగా పోలీసులకు ఈ కేసుని త్వరగా పూర్తిగా చేసి దోషులకు ఇష్టపడటం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం